నాకు తెలియకోకుండా పిల్లల్ని తీసుకొచ్చి వదిలేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే వాళ్ళతో మాట్లాడిన ఒక రెండో రోజుకో మూడో రోజుకో కొత్త పిల్లలు వస్తున్నారు ఇక్కడ ఇటువైపు. లేదా డైలీ సపోర్ట్ చేసే వాళ్ళు డైలీ నా 1800 వస్తున్నాయని చెప్పండి, రావట్లేదు కదా. నేను ఎలా పోషిస్తున్నా వాళ్ళని? అలా చేస్తారేమో, 2 నెలలు చేస్తారేమో, లేదంటే 3 నెలలు చేస్తారేమో. ప్రతి నెల ఒక్కళ్ళు ప్రతి నెల సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారా చెప్పండి? రోజుకి వచ్చేసి నాకు 1800 ఖర్చు. అంత ఖర్చులో నేను పని చేసుకుంటా, నేను ఎలాగో చేసుకుంటున్నా. నేను ఎంతమంది నన్ను పోషించగలుగుతా చెప్పండి, మీరు చెప్పండి. ఇంతమందిని మీరు పోషిస్తారా మీరు చెప్పండి? మూగజీవులకు కూడా ఒక మనసు అనేది ఉంటది. వేరే ప్లేస్కి వెళ్తే వాళ్ళు ఎంత అనుభవిస్తారు, వాళ్ళు ఎంత బాధపడతారు అనేది. అయితే నిజంగా వాళ్ళంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే మీరు అవతల వాళ్ళ మీద ఎదురు తిరిగైన పోట్లాడి వీళ్ళకి అన్నం పెట్టాలి మీరు. ఆ రోజుల్లో కూడా మా బుడ్డిది వర్షాన్ని చనిపోయింది. నేను ఆ వీడియో కూడా నాకు చేయబుద్ధి కాలేదు, ఎందుకంటే నాకే బాధేస్తుంది చూస్తే. హాయ్ అండి, నేను చెప్పేదైతే కాస్త జాగ్రత్తగా వినండి. ఫుల్ వీడియో అయితే అసలు మిస్ అవ్వకుండా చూడండి మీరు. నేను ఎందుకు చెప్తున్నా ఏంటనేది అర్థమవుతుంది. కొంతమందికి అయితే కష్టంగానే అనిపిస్తుంది నేను చెప్పేది ఏదైనా సరే. ఎందుకంటే డాగ్స్ అంటే ఎవరికైతే ఇష్టం ఉందో వాళ్ళు నాతో ఎవరైతే మాట్లాడారో, నేను ఎంతమందితో మాట్లాడానో వాళ్ళందరికీ ఈ వీడియో చూస్తే చాలా అంటే చాలా బాధేస్తుంది. ఎందుకు తను చెప్పింది, ఎందుకు లీక్ చేసింది అనేసి అనుకోవచ్చు. మీరు ఏదన్నా అనుకోండి, ఎందుకంటే ఇంకో కొంతమందికి నేను సమాధానం ఇవ్వాలి కాబట్టి, మీరు చెప్పినవన్నీ నేను అవతల వాళ్ళకి కూడా తెలియాలి కాబట్టి, అందరికీ తెలియాలి కాబట్టి, అందుకే నేను ఈ వీడియో చేసే కారణం కూడా అదే. నా బాధ కూడా ఇది. ఒక రకంగా చెప్పాలంటే నేను ఎంత బాధని అనుభవిస్తున్నాను అనేది నాకు తెలుసు. నేను నరకం అనేది ఎలా ఉంటుంది అనేది నేను చూస్తున్నాను నేను. ఎందుకంటే మీకు అర్థం కాదు కదా, ఇలా అన్నా చెప్తే కాస్త అర్థం అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేయటం. నేను కొంతమంది గురించేనండి, అందరి గురించి మాట్లాడలేదు. నేను ఎంతమందితో అయితే ఫోన్లు మాట్లాడానో వాళ్ళందరి గురించే మాట్లాడుతున్నాను. నేను వాళ్ళలోనే ఒకళ్ళు వాళ్ళు వీళ్ళు అని కాదు, నేను పేర్లు అయితే నేను ఏం చెప్పలేను, కానీ కొంతమంది గురించి అయితే నేను చెప్తున్నా. ఈ వీడియో వచ్చేసి మీరైతే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడే నాకు చాలా మంది పిల్లలు ఉన్నారండి, 300 పిల్లలు ఉన్నారు ఈ ఏరియాలో వచ్చేసి. నేను చెప్తానే ఉన్నా కదా, ప్రతిసారి ఆ 300 300 వెళ్ళిపోయి ఎక్కువ అవుతున్నారు, నాకు పిల్లలు ఎక్కువైపోతున్నారని చెప్పి నేను ఒకసారి రెండుసార్లు వాళ్ళకి సమాధానం ఇస్తానే ఉన్నా నేను. వాళ్ళు ఏమంటారు, మా కాడ ఇక్కడ కొడుతున్నారు, ఇక్కడ అన్నం పెట్టనివ్వట్లేదు, ఆ ఇబ్బంది అవుతుందండి మాకు, మా ఈదిలో కుక్క పిల్లలు ఉన్నాయి, మేము తీసుకొచ్చి ఇక్కడ వదిలేస్తాం అంటున్నారు. నేను చెప్తున్నా, ఏమండి వాళ్ళు ఒకసారి గద్దిస్తారు, రెండుసార్లు గద్దిస్తారు, మూడోసారి గద్దించరు కదా, మీరు కూడా ఎదురు తిరిగి సమాధానం ఇవ్వండి, ఎందుకు పిల్లల్ని గద్దిస్తున్నారని చెప్పేసి. లేదంటే కొంచెం అసంటికి వెళ్ళి మీరు అన్నం పెట్టండి, ఇబ్బంది లేదు, వాళ్ళు ఆ ఏరియాలో అలవాటు అయ్యారు కాబట్టి వాళ్ళు అక్కడే ఉండిపోతారు అని నేను వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేను ఇదే సమాధానం ఇస్తున్నా. కానీ నా మాట అయితే వినట్లేదు. నా చెప్పుకోకుండా పిల్లల్ని తీసుకొచ్చి అలా వదిలేస్తున్నారు. వాళ్ళు ఒక రోజు ఉంటున్నారు, 2 రోజులు ఉంటున్నారు, కొంతమంది ఆవిసి ఉంటేనే బతుకుతున్నారు, లేదంటేనే కొంతమంది చనిపోతున్నారు, లేదంటే ఎటో వెళ్ళిపోతున్నారు, వాళ్ళు కనపట్లేదు. వర్షానికి కూడా చనిపోతున్నారు అంటే ఈ 3 రోజుల్లో కూడా మా బుడ్డిది వర్షానికి చనిపోయింది. నేను ఆ వీడియో కూడా నాకు చేయబుద్ధి కాలేదు, ఎందుకంటే నాకే బాధేస్తుంది చూస్తే. ఆ వీడియో చూస్తే అవతల వాళ్ళకి ఎంత బాధ వేస్తుంది ఆ వీడియో చూస్తే, అయ్యో పాప అని చెప్పి బాధ వేస్తుంది కదా, అవతల వాళ్ళు కూడా ఎందుకు బాధ పెట్టించడం అని చెప్పేసి నేను ఆ వీడియో కూడా నేను తీయదలుచుకోవాలా. పిల్ల ఉబ్బిపోయింది. ఎందుకు ఇలాంటి పరిస్థితి చెప్పండి? ఇక్కడ ఏదన్నా ఉందా? ఇళ్ళు ఉన్నాయా? లేదంటే చెట్లు ఉన్నాయా? ఏం దొరికిద్ది వీళ్ళకి? నేను వచ్చి అన్నం పెట్టాలి, నేను వచ్చి అన్నం పెడితేనే వీళ్ళకి దొరికిద్ది. వాటర్ అంటే కృష్ణానది దగ్గర కాబట్టి వాళ్ళు వెళ్తే వెళ్తారు, లేకపోతే లేదు. లేదంటే వాటర్ నేను పెడితేనే దొరికిద్ది వీళ్ళకి, అంతే కదా. నేను అందరికీ అదే చెబుతున్నా కదా. ఒక ఏంటి టీచర్ కనుక చెప్తే అలా పాఠం చెప్పినట్టు అలా చెప్తానే ఉన్నా నేను. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ఇదే చెప్తున్నా, ఇక్కడ పరిస్థితులు బాగాలేదు, మీరు ఇక్కడ తీసుకొచ్చి వదిలేయొద్దండి అని చెప్తున్నాను. ఆల్రెడీ మైలవరం నుంచి కూడా ఒక ఫ్యామిలీని తీసుకొచ్చి అలాగే పెట్టారు. పిల్లలందరూ చనిపోయారు, ఎటు వెళ్ళిపోయారు, కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది చనిపోయారు, అడ్రస్ లేరు ఇప్పుడు. అది ఎవరికి పాపం చెప్పండి? అలా మీకు ఎంత ప్రేమ ఉంటే, నిజంగా మీరు ప్రేమ ఉన్న వాళ్ళైతే, నిజంగా వాళ్ళంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే మీరు అవతల వాళ్ళ మీద ఎదురు తిరిగిన పోట్లాడి వీళ్ళకి అన్నం పెట్టాలి మీరు. అలా చూసుకోండి మీరు, అంతేగాని ఇంకొకళ్ళ మీద ఇది చేయమాకండి, నన్ను మటుకు బాధ పెట్టించి మాకండి. దయచేసి మీ పుణ్యం ఉంటది. నేనేదో ఇక్కడ నాకు ఇష్టమే, నేను ఎంతమంది నన్ను పోషించగలుగుతా చెప్పండి, మీరు చెప్పండి. ఇంతమందిని మీరు పోషిస్తారా మీరు చెప్పండి? నేనేదో కష్టం చేసుకుంటా నా బతుకు నేను బతుకుతున్నా. పిల్లలకి ఇంతమందికి ఎవరు సపోర్ట్ చేస్తారండి చెప్పండి, మీరు చెప్పండి. ఒకళ్ళు చేస్తే ఒక నెల చేస్తారేమో, 2 నెలలు చేస్తారేమో, లేదంటే 3 నెలలు చేస్తారేమో. ప్రతి నెల ఒక్కళ్ళు ప్రతి నెల సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారా చెప్పండి? రోజుకి వచ్చేసి నాకు 1800 ఖర్చు. అంత ఖర్చులో నేను పని చేసుకుంటా, నేను ఎలాగో చేసుకుంటున్నా. నాకంటూ ఒక ఫ్యామిలీ అనేది ఉంటుంది కదా, నా ఫ్యామిలీ గురించి కూడా నేను ఆలోచించుకోకుండా నేను ఇంతమందిని పిల్లల్ని పోషిస్తున్నా కదా. మీకు కూడా నిజంగా ఇష్టం ఉన్న వాళ్ళు అయితే మీరు అలా చేస్తారా? తీసుకొచ్చి నోరు లేని జీవులు తీసుకొచ్చి వాళ్ళు ఉన్న ప్లేస్లో నుంచి తీసుకొచ్చి వేరే ప్లేస్లో వదిలేస్తారా మీరు చెప్పండి? మీరు అదే అంటే మేము డబ్బులు ఇస్తామంటారు, మీరు ఒక నెల ఇస్తారేమో ప్రతిసారి చెప్పండి, అది కరెక్టేనా అసలుకి? ఒకళ్ళైతే ఒక నెల కూడా అనరు, కానీ నేను అలా డబ్బులు తీసుకొని నేను చేయను. ఒక నెల ఇస్తారు, రెండో నెల పిల్లలు పస్తులే కదా, నేను అలా ఉంచట్లేదు పస్తులు కూడా పిల్లల్ని. కష్టపడిస్తారు, అలాగే నెట్టుకుంటూ వస్తున్నా. మీకేం తెలుసు నా బాధ అసలుకి? ఒక రోజు 2 రోజులు సపోర్ట్ చేస్తారేమో అంతే కదా. నా డైలీ సపోర్ట్ చేసేవాళ్ళు డైలీ నా 1800 వస్తున్నాయని చెప్పండి, రావట్లేదు కదా. నేను ఎలా పోషిస్తున్నా వాళ్ళని అర్థం చేసుకోవాలి కదా మీరైనా సరే. అసలు ఈ వీడియో ద్వారా కానీ సరే నన్ను అర్థం చేసుకొని మీరు దయచేసి నాకు ఫోన్ చేస్తే మీరు ఎలా పిల్లలు ఎలా ఉన్నారు ఏంటమ్మని అలా మాట్లాడండి. లేదంటే నా వీడియోలు చూడండి, పూర్తి వీడియో చూడండి, యూట్యూబ్ ఛానల్ వెదిగేలాగా చూడండి. అట్టన మన పిల్లలకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అంతేగాని అక్కడ పిల్లల్ని ఇక్కడ పిల్లలు మేము తీసుకొచ్చి పెడతాం, మా ఇంట్లో మా ఇంటి ముందే ఉన్న పిల్లలు చిన్న పిల్లలు మేము తీసుకొస్తాం, తల్లిని అడిగితే తల్లి మా దగ్గర ఉంచుకొని పిల్లల్ని పంపిస్తాం అని ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఇంట్లో పెంచుకున్న వాళ్ళనే పంపిస్తానంటారు, ఓకేనా. మీ ఊర్లో ఇళ్ళ పక్కన ఉన్న వాళ్ళనే తీసుకొచ్చి ఇక్కడ వదిలేస్తానంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి?
అర్థం చేసుకోండి మీరైనా సరే. ఒకళ్ళకి నా బాధ తట్టుకోలేక నేను వేరే వాళ్ళకి ఫోన్ చేసి చెప్తున్నా, నేను నాకు ఇలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, నా పరిస్థితి ఇలా ఉంది, నేను ఏం చెయ్యాలి అని చెప్పేసి, ఇంతమంది నేను ఎలా పోషించాలి అనేసి. ఈ టెన్షనే నాకు ఎక్కువైపోతుందండి. మీకు అర్థం కావట్లేదేమో. ఇకనన్నా మారండి, ప్రేమతో కాస్త పలకరించండి, కానీ పిల్లల్ని వదులుతానని మటుకు దయచేసి అనమాకండి. మీరు కూడా మారండి. ఎందుకంటే ఇప్పుడు ఇష్టం డాగ్స్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళు మీరు మాట్లాడే మాటలకి పెద్ద తేడా ఏం అనిపించట్లే నాకు. మీరు ఇష్టంతో చేస్తున్నా అనుకుంటున్నారు. నేను ఫైనల్గా మీకు ఒకటేనండి చెప్పేది. ఇప్పుడు మనం ఇక్కడ అలవాటు అవుతూ మనం వేరే ప్లేస్కి వెళ్ళి మనం ఉండాలంటే ఉండగలుగుతామా? మనం కూడా ఉండలేము కదా. పిల్లలు కూడా అంతే కదా. వాళ్ళు నోరు లేదన్నా నోరు లేని జీవులైనా సరే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వచ్చిన తర్వాత వాళ్ళు అలవాటు అవటం చాలా కష్టం. అందులో వచ్చేసి ఆ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి వచ్చి ఇక్కడున్న ప్లేస్లో వాళ్ళు ఊరుకోరు, గొడవాడుతా పోట్లాడుతూ వాళ్ళు వాళ్ళు ఖర్చుకుంటా చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎలా బతకటం కూడా తెలియదండి. అందుకని దయచేసి మీరు అర్థం చేసుకోండి. కొంతమంది అంటున్నారు, అమ్మ మేము పిల్లలు మీరు చూసుకోండి, నెలకి ఎంత అని ఇస్తాం మేము అనేసి అంటున్నారు. నేను అలా డబ్బులు తీసుకొని నేను చేయనండి. వాళ్ళని బలి చేయటం నాకు ఇష్టం లేదు. దయచేసి నాకు డబ్బులు ఇవ్వను వద్దు, మీరు పిల్లల్ని ఇక్కడ తీసుకురాను వద్దు. కొంతమందికి నేను మళ్ళీ సమాధానం ఇంకోటి ఏంటంటే వద్దు అని చెప్పిన తర్వాత నాకు తెలియకోకుండా పిల్లల్ని తీసుకొచ్చి వదిలేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే వాళ్ళతో మాట్లాడిన ఒక రెండో రోజుకో మూడో రోజుకో కొత్త పిల్లలు వస్తున్నారు ఇక్కడ ఇటువైపు. లేదంటేనేమో ఇది ఒకటి నేర్చారు. నేను ఏ ప్లేస్లో అయితే ఉంటున్నానో మా ఇంటి దగ్గరలోనే అటువైపు వదిలేస్తున్నారు పిల్లల్ని. ఇవాళ కూడా బ్లాక్ అమ్మను వదిలేశారు, చిన్న పిల్లనే బ్లాక్ అమ్మని. నేను ఆ వీడియో కూడా వదులుతా, షార్ట్ వీడియో మీరు చూడండి, ఎల్లుండి వదులుతా నేను, మీకు అర్థమవుతుంది. చిన్న పిల్లని అసలు నన్ను ఎందుకు ఇలా ఇచ్చేస్తున్నారో నాకైతే తెలియలేదు. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని అనుకున్న ఈ వీడియో ద్వారాగానే సరే నన్ను అర్థం చేసుకొని దయచేసి మన పిల్లలకి ఏదన్నా ఉంటే సపోర్ట్ చేయటానికి ట్రై చేయండి. మీ వంతు మీ ఉన్న ఏరియాలోని మీ వంతు ప్రకారంగా మీరు అన్నం వాళ్ళకి పెట్టి వాళ్ళని చూసుకునేలాగా చూడండి. అంతేగాని పిల్లల్ని వేరే ప్లేస్లో వదిలేయాలన్న ఆలోచన మట్టుకి రాని మాకండి. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకున్నా. వాళ్ళ మనసులను కూడా మీరు అర్థం చేసుకోండి. ప్రేమే కాదు, మూగజీవులకు కూడా ఒక మనసు అనేది ఉంటుంది. వేరే ప్లేస్కి వెళ్తే వాళ్ళు ఎంత అనుభవిస్తారు, వాళ్ళు ఎంత బాధపడతారు అనేది అదొకటి మీరు గుర్తించుకొనేసేసి ఇలాంటి పని ఎప్పుడు చేయకుండా ఉంటే మంచిదేమో అనేసి నా ఉద్దేశం ప్రకారం నేను చెప్తున్నా. తప్పు లేదని ఉంటే నన్ను క్షమించండి. ఇది వచ్చేసి నా బాధ మాత్రమే, నేను అనుభవిస్తున్నా కాబట్టి నేను మీతో చెప్పగలుగుతున్నా నేను, అంతే. దయచేసి అర్థం చేసుకోండి.